ముఖ్యంగా VarraRavindraReddy లాంటి వారు కానివ్వండి, ఇంటూరు రవికిరణ్ లాంటి వాళ్ళు కానివ్వండి, షర్మిల మీద, సునీత మీద, విజయమ్మ మీద ఏదైతే దారుణమైన పోస్టులు పెట్టారో దీనికి సంబంధించి ఆ షర్మిల అయితే నిన్న కొన్ని కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాల్సిందే. మీరు చిన్న చిన్న వాళ్ళని అరెస్టు చేసి పెద్దవాళ్ళను వదిలేయటం వల్ల ఉపయోగం ఏముంటుంది? ఆ రోజు ప్రీప్లానుడుగా మమ్మల్ని తిట్టించింది అవినాష్ రెడ్డి. కాబట్టి ప్యాలెస్లో ఉన్న అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళను అరెస్టు చేస్తేనే బయట మహిళలకు రక్షణ కలుగుతుంది. ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలని చెప్పి నిన్న ఆ షర్మిల అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఇటీవల ఆ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి VarraRavindraReddy అరెస్టు తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక విషయాలు చెప్పారు, మన అందరికీ తెలిసిందే. VarraRavindraReddy పెట్టిన పోస్టులన్నీ కూడా ఆ అవినాష్ రెడ్డి పిఏ ఇచ్చినటువంటి పోస్టులు. అవినాష్ రెడ్డి చెబితేనే అవినాష్ రెడ్డి పిఏ అంత దారుణమైన పోస్టులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక ప్రీ ప్లానుడు ప్రకారం షర్మిల మీద, సునీత మీద, విజయమ్మ మీద ఈ వ్యక్తిగత విమర్శల దాడి చేయించింది కానివ్వండి, వ్యక్తిత్వ హననం చేయించింది కానివ్వండి, ఎవరయ్యా అంటే అవినాష్ రెడ్డి. సరే, అవినాష్ రెడ్డి పైన ఇంకెవరైనా పెద్ద తలకాయలు ఉన్నాయా అంటే దానికి మన దగ్గర సమాధానం లేదు. అదే అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పాలా, లేదా అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అవినాష్ రెడ్డి సమాధానం చెప్పాలా. కానీ వీళ్ళను తిట్టించింది మాత్రం ఖచ్చితంగా అవినాష్ రెడ్డి. విచిత్రం ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఇంత క్లియర్ కట్గా జరిగిన విషయాన్ని చెప్పిన తర్వాత కూడా ఇదంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేశారు, మా వాళ్ళ మీద నెడుతున్నారు, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి మళ్ళీ పాత చింతకాయ పచ్చడి పాటే పాడుతున్నాడు. పోలీసులు చాలా స్పష్టంగా VarraRavindraReddy ఇచ్చిన ఆధారాలతోనే కొంతమంది మీద కేసులు నమోదు చేశారు. మరి VarraRavindraReddy వాళ్ళందరి పేర్లు ఎలా ఇచ్చాడు? తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉంటే తెలుగుదేశం పార్టీ నేతల పేర్లు ఇవ్వాలి కదా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేర్లు ఇవ్వాలి కదా. మరి వైసీపీ నాయకుల పేర్లు ఎలా ఇచ్చాడు? VarraRavindraReddy వాంగ్మూలంలో ఇచ్చాడు, రిటర్న్గా ఇచ్చాడు. ఆ ఇచ్చిన ఆధారాలతోనే మేము పలువురిని ఐడెంటిఫై చేస్తున్నామని చెప్పి పోలీసులే స్వయంగా చెప్పారు. ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎవరు ఏ పోస్టులు పెడుతున్నారు, ఏ కంటెంట్ ఎవరు సప్లై చేస్తున్నారు, దీని హెడ్ ఆఫీస్ ఎక్కడుంది, దీని కర్త కర్మ క్రియ ఎవరు, ఇవన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది ఎవరు? VarraRavindraReddy. VarraRavindraReddy ఎందుకు చెప్పాడు, ఎలా చెప్పాడు? ఒకవేళ వైసీపీ నేతలు ఎవరు చేసి ఉండకపోతే వాళ్ళందరి పేర్లు వర్రా రవీంద్రారెడ్డికి చెప్పాల్సిన అవసరం ఏముంది? అంటే జగన్మోహన్ రెడ్డి తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం. మొన్న పోలీసులు చెప్పింది 100కు 100% నిజం. అవినాష్ రెడ్డి ఎప్పుడైతే ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో షర్మిల ఆ సునీత వైపు స్టాండ్ తీసుకుందో అప్పుడు అవినాష్ రెడ్డి వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించాలని టార్గెట్గా పెట్టుకున్నాడు. దానికోసం అత్యంత నీచమైన కంటెంట్, అంటే ఒక రకంగా మేము నోటితో చెప్పలేం, మీరు చెవులతో వినలేరు, అంత దారుణమైన తిట్లు, ఒక రకంగా ఆ వేరొకరికి సంబంధాలు అంటగడుతూ కూడా దారుణమైన పదజాలంతో మాట్లాడారు. అసలు షర్మిల రాజశేఖర రెడ్డి కూతురే కాదని మాట్లాడించిన వ్యక్తి అవినాష్ రెడ్డి.
ఇది నేను చెప్పలా, స్వయంగా షర్మిల చెప్తుంది. నిన్న షర్మిల కూడా ఏమంటది, మీరు చిన్న చిన్న వాళ్ళని అరెస్ట్ చేశారు బాగానే ఉంది, మరి అసలు చెప్పి ఇదంతా ఈ తతంగం అంతా నడిపించినటువంటి అవినాష్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? షర్మిల డైరెక్ట్గా అడుగుతుంది పోలీసులను కానీ ప్రభుత్వాన్ని కానీ. నిన్న షర్మిల ఏమని క్వశ్చన్ చేసింది, అవినాష్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అంటే దీని వెనక అవినాష్ రెడ్డి ఉన్నాడనే కదా అర్థం. బాధితులుగా ఉన్న వాళ్ళకి తెలియదా? మీకు గుర్తుందో లేదో, వైసీపీ గవర్నమెంట్లో ఇదే VarraRavindraReddy మీద ఆంధ్రాలో కేసులు పెడితే తీసుకోవటం లేదని షర్మిల, సునీత ఇద్దరు కలిసి తెలంగాణలో కేసులు పెట్టారు. తెలంగాణ సైబర్ క్రైమ్లో కేసులు పెట్టారు. మీకు గుర్తుండే ఉంటుంది. అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే మీ పార్టీ కార్యకర్తల మీద పక్క రాష్ట్రంలో కేసులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ నేతల కార్యకర్తల మీద ఎవరి మీద కేసులు పెట్టలా. అప్పుడు మీరు పెట్టారు దొంగ కేసులు, అంతే తప్ప వాళ్ళు కేసులు పెట్టలా. కాబట్టి షర్మిల అడిగే దాంట్లో కూడా వాస్తవం ఉంది. సరే, ఏదో కక్కుర్తుపడి రూపాయికో అర్ధ రూపాయికో లేదా పదవులకో డబ్బుకో ఆశపడి నీచమైన పోస్టులు పెట్టిన వాడిని అరెస్ట్ చేశారు. సరే, పెట్టినోడిది కూడా తప్పే కాదని మనం అంట్లా. మరి పెట్టించిన వాడిని వదిలేస్తే పోతుందా? పెట్టించిన వాడిని వదలకూడదు కదా. ఈరోజు షర్మిల అడిగేది కూడా అదే. AvinashReddy, వివేకానంద రెడ్డి హత్య కేసులో అరెస్టు చేస్తారో లేదో తెలియదు కానీ ఈ కేసులో మట్టికి ఖచ్చితంగా అరెస్టు చేయాలని షర్మిల అయితే బలంగా డిమాండ్ చేస్తుంది. దీనికి సంబంధించి నిన్న షర్మిల ఒక మాట కూడా మాట్లాడింది, దాన్ని కూడా ఒకసారి చూద్దాం. అవినాష్ రెడ్డిని అరెస్టు చేయరేం, పోస్టులు పెట్టించిన వారిని అరెస్టు చేయాల్సిందే. ప్యాలెస్లో ఉన్న వాళ్ళని, ప్యాలెస్లో అంటే మరి అది జగన్మోహన్ రెడ్డి అని అర్థమా లేదా అవినాష్ రెడ్డి అని అర్థమో నాకైతే అర్థం కాలేదు. కానీ ప్యాలెస్లో ఉన్న వాళ్ళని అరెస్టు చేస్తేనే మహిళలకు భద్రత. సాధారణంగా జగన్మోహన్ రెడ్డిని ప్యాలెస్ రాయుడిగా పిలుస్తారు. అయితే తాడేపల్లి ప్యాలెస్ లేదా బెంగళూరు ప్యాలెస్ అని చెప్పి, యలహంక ప్యాలెస్ అని చెప్పి పిలుస్తారు. మరి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలని షర్మిల ఏమన్నా చెబుతుందా? అంటే అవినాష్ రెడ్డికి పైన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని షర్మిల ఏమన్నా భావిస్తుందా అనేది మనకైతే తెలియదు. కానీ బట్ ఈ ప్యాలెస్లో ఉన్న వాళ్ళని అరెస్టు చేస్తేనే బయట ఉన్నటువంటి మహిళలకు భద్రత అని చెప్పి నిన్న షర్మిల చెప్పడం జరిగింది. నన్ను, అమ్మను, సునీతను అవమానించారు, ఎమ్మెల్యేలుగా గెలిపించుకోలేని వాళ్ళకు విపక్ష హోదానా? సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ ముగ్గురు అంటే జగన్మోహన్ రెడ్డికి సొంత సోదరి, సొంత తల్లితో పాటు ఆ చిన్నాన్న కూతురైనటువంటి సునీత, వీళ్ళ ముగ్గురిని తిట్టించింది కానివ్వండి, వ్యక్తిత్వ హననం చేయించింది కానివ్వండి, వాళ్ళ బ్రతుకులు రోడ్డు మీద పెట్టే ప్రయత్నం చేసింది కానివ్వండి, ఎవరు? వైసీపీ నాయకులే. ముఖ్యంగా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళే. మీకు గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసు సాగుతున్నప్పుడు సిబిఐ విచారణ, దాన్ని దారి మళ్లించడం కోసం వివేకానంద రెడ్డికి సెకండ్ సెటప్ ఉందనే ఒక టాపిక్ని తెర మీదకి తెచ్చింది కూడా వాళ్ళే. అంటే వైసీపీ నీచ పాలిటిక్స్ ఎలా ఉంటాయి అనేది చెప్పడానికి నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పత్తిత్తు కబుర్లు చెప్పాడు కదా, అసలు మేము ఎవరి కుటుంబం జోలికి వెళ్ళాం, ఎవరి కుటుంబంలో ఆడవాళ్ళ గురించి మాట్లాడమని చెప్పాడు. మరి మీ సొంత చిన్నాన్న, తండ్రి తర్వాత తండ్రి అంతటి వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధాన్ని అంటగట్టి మాట్లాడింది మీరే కాదా? అప్పట్లో బేగం పిన్ని ఎపిసోడ్ని తెర మీదకు తీసుకొచ్చి ఆవిడతో మీ సాక్షిలో 2-3 డిబేట్లు పెట్టించిన మాట వాస్తవమా కాదా?
వివేకానంద రెడ్డికి రెండో సంబంధం అనే అంశం అసలు తెర మీదకి తెచ్చింది ఎవరు? వాస్తవానికి దాన్ని తెలుగుదేశం పార్టీ బలంగా వాడుకోవాలి, వాళ్ళని బదనం చేయాలంటే. బట్ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళాలా, కానీ ఆ విషయాల్లోకి వెళ్ళి ఆ విషయాన్ని బయటపెట్టింది ఎవడు? AvinashReddy, జగన్మోహన్ రెడ్డి. అది మీ నీచమైన బ్రతుకు. అంటే మీ సొంత చిన్నాన్నకు ఉన్న రెండవ భార్య గురించి బయటికి తీసుకొచ్చి వాళ్ళ బ్రతుకుని రోడ్డు మీద పెట్టిందే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అందుకనే ఇక్కడ షర్మిల ఏమంటది, వీళ్ళని అరెస్ట్ చేస్తేనే మహిళలు రోడ్డు మీద తిరగలుగుతారు, వీళ్ళని అరెస్ట్ చేస్తేనే మహిళలకు రక్షణ కలుగుద్ది, వీళ్ళని అరెస్ట్ చేస్తేనే మహిళల మీద నీచమైన పోస్టులు పెట్టే వారి సంఖ్య తగ్గుద్ది, అప్పుడే మహిళలకు స్వేచ్ఛ దొరుకుద్ది. ఇదే విషయం నిన్న షర్మిల కూడా చెప్పడం జరిగింది. ఇక ఎమ్మెల్యేలని గెలిపించుకోలేని వాళ్ళకు విపక్ష హోదానా? ఇక జగన్మోహన్ రెడ్డి మీద డైరెక్ట్గా ఒక సెటైర్ అయితే వేయడం జరిగింది. నీ సొంత ఎమ్మెల్యేని గెలిపించుకోవడం చేతగా నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు? షర్మిల అడిగిన మాటలో కరెక్టే, ఈ పాయింట్ కరెక్టే, మనమేం కాదంటాక లేదు. ఇప్పుడు నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించుకునే సత్తా లేనప్పుడు నీకు ప్రతిపక్ష హోదా అవసరం లేదు కదా. నిజంగా గెలిపించుకునే సత్తా ఉండుంటే మొన్న ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదాకి సరిపడగా గెలిపించుకునేవాడు. సో నీ ఎమ్మెల్యే 11 మంది ఎమ్మెల్యేలు, అందులో ఇద్దరు ముగ్గురు ముఖ్య మూలిగి ఏదో చావు తప్పు కన్నులొట్టుపోయినట్టుగా గెలిచారు. చివరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు కూడా చావు తప్పు కన్నులొట్టుపోయినట్టుగా గెలిచారు. ఒకవేళ ఆ ఇద్దరు ముగ్గురు కూడా ఓడిపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డికి 7-8 సీట్లు వచ్చాయి. అంటే సింగిల్ డిపాజిట్ కెపాసిటీ మాత్రమే ఉన్న నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు? నేను షర్మిల అడిగింది కూడా అదే. మరి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? గతంలో అదే అసెంబ్లీలో నేను కొనసాగ చేశానంటే, నేను డోర్లు ఓపెన్ చేశానంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక అరడజన్ మంది ఎమ్మెల్యేలు నా దగ్గరకు దూకడానికి సిద్ధంగా ఉన్నారు, Chandrababu కి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఆ రోజు హోదా గురించి మాట్లాడింది నువ్వే కదా, ప్రతిపక్ష హోదా గురించి. chandrababu naidu ఎమ్మెల్యేలు లాగేసుకుని ఆయన అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తానని బెదిరించింది నువ్వే కదా. పాపం దేవుడు కరుణించాడో ఏమో కానీ ఆ రోజు నువ్వు ఆయన అయితే చేయలేకపోయావు. బట్ దేవుడు మాత్రం ఆయన ఏమీ చేయకుండానే దేవుడే చేశాడు. ప్రజల రూపంలో దేవుడే చేశాడు. ఏం చేశాడు? ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా అన్నావు కదా, అదే లేకుండా చేశాడు. చివరికి నీ బ్రతికి ఎలాగైందంటే ఆ ప్రతిపక్ష హోదా ఏమని Chandrababu ను అడుక్కోవాల్సిన పరిస్థితి, ఆయన ఇవ్వకపోతే కోర్టుకెళ్ళి అడుక్కోవాల్సిన పరిస్థితి. మొత్తానికి అడుక్కునే బ్రతుకు మాత్రం బయటపడింది. ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి దేకులాడుతున్నాడు ఇప్పుడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదని తెలుసు, తెలుగుదేశం పార్టీ ఇవ్వదు, లీగల్గానే అది సాధ్యం కాదు. అందుకని తప్పించుకోవడం కోసం అసెంబ్లీకి రాలేదని ఎవడని అడిగితే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా వీళ్ళు ఇవ్వటం ఏంటి? సిగ్గుండాలి కదా. ప్రజలు ఇవ్వని దాన్ని నువ్వు అడగటం ఏంటి? ప్రజలు ఇవ్వలేదు, ఎస్ ఈసారికి ప్రజలు నన్ను కాదన్నారు, నువ్వు పోరాడు, వచ్చేసరి నిన్ను కావాలంటారేమో, తర్వాత సంగతి అది. అసలు నువ్వు అసెంబ్లీలో అడుగు పెట్టడం చేతకాక ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే నువ్వు బెంగళూరు ప్యాలెస్లో పడుకుని తప్పు కదా. నేను అందుకనే షర్మిల ఈ విషయాన్ని కూడా చెప్పింది. మొత్తంగా ఈ నీచమైన పోస్టులు వెనక కర్త కర్మ క్రియగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్టు చేయాలి అనేది షర్మిల బలంగా వినిపిస్తున్నటువంటి వాదన.